మీడియా మిత్రులు నమస్కారం. నా పేరు కోగిల మహేష్. నేను రాష్ట్ర దళిత బంధు సాధన సమితి అధ్యక్షుడిని. ఈరోజు ఈ ప్రజా దర్బార్ కార్యక్రమంలో ప్రజాభవన్ వేదికగా గత ప్రభుత్వంలో రెండో విడత దళిత బంధు పథకం ద్వారా గ్రామ స్థాయి అధికారి నుండి ఈరోజు జిల్లా కలెక్టర్ ద్వారా పారదర్శకంగా ఎంపికైనటువంటి లబ్ధిదారులందరూ ప్రజాభవన్లో మా యొక్క ఆకాంక్షను బలంగా వినిపించాలని వేలాదిగా తరలివచ్చి ఈరోజు వ్యక్తిగత దరఖాస్తులు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో గ్రౌండింగ్ అయిన లబ్ధిదారులకు గత ప్రభుత్వం 3-3 లక్షల రూపాయలు కేటాయించింది. ప్రభుత్వం మార్పు జరిగినాక ఎలక్షన్ కోడ్ వల్ల ఆ నిధులను తాత్కాలికంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారి అకౌంట్కు బదిలీ చేస్తున్నాం, ఎన్నికల కోడ్ ముగుసుడితోటే మీకు వేస్తామని చెప్పి ఇప్పటి వరకు 6 నెలలు ఎలక్షన్ కోడ్ గడిచినా కూడా ఒక్క లబ్ధిదారుడు కూడా రూపాయి వేసిన పాపాన పోలేదు. దానివల్ల ఆగ్రహించిన దళిత బిడ్డలు ఈరోజు వారు ఆత్మగౌరవంగా ప్రతీకగా చెప్పుకునేటువంటి రాజీవ్ గాంధీ గారి విగ్రహం నుండి వేలాదిగా ప్రజాభవన్ వరకు దరఖాస్తులతో ఇక్కడికి రావడం జరిగింది. ఇకనైనా ప్రభుత్వం స్పందించి రెండో విడత దళిత బంధు లబ్ధిదారుల ఎంపికైనటువంటి గ్రౌండింగ్ అయిన లబ్ధిదారులకు తక్షణమే గత ప్రభుత్వం కేటాయించిన 3-3 లక్షల రూపాయలు విడుదల చేస్తూ మిగతా 7 లక్షల రూపాయలు ఎప్పుడు ఇస్తారో ఖచ్చితంగా వారం రోజుల్లో చెప్పాలి. అలాగే అంబేద్కర్ అభయహస్తం పథకం మీద ఇంతవరకు చిత్తశుద్ధి లేని మాటలు చెప్పడం తప్ప ఈ ప్రభుత్వం చేసిందేమీ లేదు. అంబేద్కర్ అభయహస్తం స్కీమ్ కూడా బడ్జెట్లో రూపాయి కూడా కేటాయించలేదు. అక్కడనే మీ చిత్తశుద్ధి అర్థమవుతుంది. దయచేసి ప్రజాభవన్ వేదికగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా అంబేద్కర్ అభయహస్తం స్కీమ్ కూడా త్వరలోనే స్టార్ట్ చేసి 12 లక్షల రూపాయలు కూడా దళిత బిడ్డలకు అందించాలి. లేని పక్షంలో ఖచ్చితంగా ఈరోజు శాంతియుతంగా ఎట్లా చేసిపోతున్నామో రేపు రాష్ట్ర వ్యాప్తంగా మీరు చేయకుంటే మిమ్మల్ని ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో నిలిచే కార్యక్రమం మేమందరం పెట్టుకుంటాం. ధన్యవాదాలు.